ఈ నెల ఇరవై ఏడున హుస్నాబాద్ నియోజకవర్గ పరిధిలోని ఎల్కతుర్తి మండలం చింతలపల్లి గ్రామంలో brs పార్టీ నిర్వహించతలపెట్టిన రజతోత్సవ సభని విజయవంతం చేసి హుస్నాబాద్ సత్తా చాటాలని హుస్నాబాద్ మాజీ ఎమ్మెల్యే వొడితల సతీష్ బాబు brs పార్టీ శ్రేణులకి పిలుపునిచ్చారు. ఈ మేరకు ఆయన హుస్నాబాద్, భీమదేవరపల్లి, ఎల్కతుర్తి, కోహెడ, చిగురుమామిడి, అక్కన్నపేట మండలాల brs పార్టీ నాయకులు, కార్యకర్తలతో ప్రత్యేక సమావేశం నిర్వహించారు. అనంతరం భీమదేవరపల్లి మండలం ములకనూరులో brs పార్టీ శ్రేణులు వాల్ పోస్టర్ను ఆవిష్కరించారు.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. kcr గారి నాయకత్వం, kcr గారి నాయకత్వం, sathish babu గారి నాయకత్వం. జై తెలంగాణ,
జై తెలంగాణ, జోహార్ తెలంగాణ మన వీరులకు, జోహార్ తెలంగాణ మన వీరులకు. విజయవంతం చేద్దాం ఇరవై ఏడు మహాసభను, విజయవంతం చేద్దాం ఇరవై ఏడు రజతోత్సవ సభను.
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
జై తెలంగాణ, చలో వరంగల్.
జై తెలంగాణ.